నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరులో రహదారి భద్రతా మాసోత్సవాలను పోలీసులు నిర్వహించారు. రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గ్రామస్తులకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. కసుమూరు దర్గా కూడలి నుండి సచివాలయం వరకు గ్రామస్తులతో కలిసి పోలీసులు ర్యాలీ చేపట్టారు. ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనాన్ని నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించేటప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరిగా వేసుకోవాలని డీఎస్పీ సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపరాదని, వాహనదారులు తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని సూచించారు.
ప్రభుత్వం మరియు పోలీస్ శాఖ చే ముఖ్యంగా మా డీజీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవ మహోత్సవాల సందర్భంగా జనవరి 16 నుంచి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు రోడ్డు ప్రమాదాల బారిన పడి చాలామంది మృత్యువాత పడటం, చాలామంది గాయపడటం, అలానే కుటుంబాలకి చాలా క్షోభకు గురి చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా పబ్లిక్ని ఎడ్యుకేట్ చేసే దానిలో భాగంగా ఈరోజు కసుమూరు వెంకటాచలం మండలంలోని కసుమూరు గ్రామంలో కార్డన్ సెర్చ్ అయిపోయిన అనంతరం మా సిబ్బందితోటి మరియు గ్రామ ఎల్డర్స్ సహకారంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ప్రజల భాగస్వామ్యం అవసరం. పబ్లిక్ చాలామంది హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల, ముఖ్యంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇవి నివారించడానికి కోసం, పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయడానికి కోసం ఈరోజు ర్యాలీ నిర్వహించాము. ముఖ్యంగా అందరినీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే పబ్లిక్కి మీ పిల్లలకి కంపల్సరీగా హెల్మెట్ లేకుండా వాహనం ఇవ్వద్దు, అలానే మద్యం సేవించి వాహనం నడపొద్దు, సీటు బెల్ట్ లేకుండా వాహనం నడపొద్దు, అలానే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాము. మీ కుటుంబాలకి క్షోభకు గురి చేయకుండా ఉండాలంటే కంపల్సరీగా మా పోలీసు వారి సూచనలు పాటించాలి. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మేము చేపట్టే చర్యలన్నింటిలోనూ మాకు ప్రజల నుంచి మద్దతు లభించాలి. ప్రజలు కూడా ఈ సూచనలు పాటించాలని కోరుకుంటున్నాం.
లోని కసుమూరు గ్రామంలో ఈరోజు అనుమానితుల గురించి మరియు అసాంఘిక కార్యక్రమాలు అరికట్టడం గురించి మా అధికారుల ఆదేశాల ప్రకారము సబ్ డివిజన్ ఫోర్స్ అంతా వచ్చి కార్డన్ సెర్చ్ చేసి కొన్ని వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో మా డిఎస్పీ గారు, ఎస్పీ గారు, ఐజీ గారు, డీజీపీ గారు ఆదేశాల మేరకు ప్రజల్ని అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది.
ప్రజలందరూ కూడా సార్ చెప్పినట్టు రోడ్డు భద్రత సంబంధించి సూచనలు పాటిస్తూ cell phone driving, drunk and drive చేయకుండా హెల్మెట్ ధరించి సరైన డాక్యుమెంట్స్తోని ప్రయాణం చేయవలసిందిగా పోలీసు వారి విజ్ఞప్తి. మేము చేపట్టే కార్యక్రమాలన్నిటికీ కూడా ప్రజల సహకారం కావాలని మా పోలీస్ శాఖ తరపున అభ్యర్థిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
దోశ గారె చికెన్ పెట్టి నడిపిస్తున్నాం బాగా.
Hi Nellore, please subscribe to N3 TV.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.